Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇక్కడ చూడండి, ఈరోజు చాలా స్పష్టంగా కూడా మనకి వరద బాధితులు, సో వరద బాధితులు రాష్ట్ర వ్యాప్తంగాను, అంటే వరదలు సంభవించినటువంటి అల్లూరి సీతారామరాజు, సో అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లాలో దాదాపుగా అత్యధికంగాను రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల మంది అండి. అంటే 11,90,000కు పైగా, అంటే నియర్లీ మనం ఇక్కడ ఆలోచన చేస్తే సో 12 లక్షల మంది వరద బాధితులు అందులో రెవెన్యూ శాఖ అంచనా వేసింది. సో నేను చాలా విషయాలు అయితే కనుక చెప్పాను. మానవత్వం, సో మానవత్వం అనేది మరి ప్రభుత్వానికి ఉందా లేదా విద్యార్థిని విద్యార్థులు అనే వాళ్ళకి ఉందా అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఈ నివేదిక నువ్వో నేనో ఇచ్చింది కాదు, అదేనండి. సో ఒక్క జిల్లా కాదు కదా, ఎన్ని జిల్లాలు ఇక్కడ మీకు ఎన్టీఆర్ జిల్లా నుంచి, అంటే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ఏలూరు, వెస్ట్ గోదావరి, తూర్పుగోదావరి, అలాగే విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అన్ని జిల్లాల్లో కూడా వరద బాధితులు ఈరోజు నిజంగాను 12 లక్షల మంది ఉన్నారంటే ఒకసారి ఎంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉందో. సో దీనికి మరి జాతీయ విపత్తుగా ప్రకటించాలి, జాతీయ విపత్తుగా ప్రకటించాలని ప్రభుత్వం చెప్తూ ఉంది. సో దీన్ని మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అది వారి యొక్క నిర్ణయం మేరకు ఆధారపడి ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి, నిన్న హోంమంత్రి గారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు, త్వరలోనే పోలీస్ కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ను కూడా, ఎందుకంటే ప్రతి పోలీస్ స్టేషన్ కూడా, ప్రతి మండలానికి కూడా ఏం కావాలి ఇప్పుడు, సైబర్, సో సైబర్ స్టేషన్ అనేది అవసరం. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్రాల్లోనూ, దేశవ్యాప్తంగా కూడా సైబర్ నేరాలు అనేది ఎక్కువైపోయాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకుని సైబర్ పోలీస్ స్టేషన్ అనేది కూడా సో మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాము. సో ఉన్నటువంటి సిబ్బందిని త్వరలోని పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంతకాలం అయిపోయింది, గత ప్రభుత్వం ఇచ్చింది అక్కడ పక్కన పెట్టారు, సో ప్రభుత్వం వచ్చింది ఇంకా ఇవ్వలేదని అభ్యర్థులు అయితే కనుక చాలామంది ఆవేదనతో మునిగిపోయి ఉన్నారు. సో ప్రభుత్వం త్వరలోనే దీని యొక్క పంచాయతీని కూడా ముగిస్తే చాలా సేఫ్.
అలాగే ఇక్కడ చూడండి, మనం DSCకి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందండి. అంటే DSCకి సంబంధించి, DSC పోస్టులకు సంబంధించి నేను గత వీడియోలో కూడా, దీని ముందున్న వీడియోలో DSC పోస్టుల వివరాలు చెప్పారు. సో కొంతమంది సిన్సియర్ క్యాండిడేట్లే, నేను అందరూ అని చెప్పనండి, అదేవిధంగా అందరూ అని చెప్పను, కానీ సిన్సియర్గా చదివేటువంటి అభ్యర్థులకి అయితే కనుక ఆ వివరాలు చాలా స్పష్టంగా అవసరం. సో నీ లక్ష్యం DSC నీ లక్ష్యం అయితే, ఎస్ నేను DSC సాధించాలనుకుంటున్నాను సార్ అంటే, నేను ఆల్రెడీ DSC అభ్యర్థులకండి అద్భుతం, మీరు రాష్ట్రంలో చెక్ చేసుకోండి, దాంట్లో డౌట్ లేదు. రాష్ట్రంలో కానీ ఏ యూట్యూబ్లో కానీ ఎక్కడ ఈ ఆన్లైన్లో కానీ చెక్ చేసుకోండి, ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి క్వాలిటీ క్వాంటిటీ అనేది ఎవరైనా ఇస్తున్నారా? సో కేవలం DSC practice material తీసుకున్న వారు ఎవరైతే DSC practice material తీసుకుంటారో వారిని చక్కగా గ్రూప్లో యాడ్ చేసి వాళ్ళని ఇటు టెట్కి DSCకి చక్కగా నేను ప్రిపరేషన్ చేస్తున్నా. సో ఇది మంచి అవకాశం, సువర్ణమైన అవకాశం. సో ఆలోచన చేసుకోవాలి, ఓకేనా? మనకి అన్ని విషయాలు తెలియాలండి ఈరోజు. సో కొంతమందికి సమాజం గురించి కానీ, సో మానవత్వం గురించి కానీ, మానవతా దృక్పథం గురించి కానీ, వారి యొక్క ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిరాలు, సో వారి యొక్క తల్లిదండ్రులు సో బోధించలేకపోతే కనుక వారు మాట్లాడే విధానాలు ఎలా ఉంటాయో కింద మీరు కొంతమంది కామెంట్ రూపంలో తెలుస్తారు, అదేందా? సో ఇంతకంటే నిదర్శనం ఏముందా? దాదాపుగాను 11.90 లక్షల మంది సో నిరాశ్రయులైపోయినటువంటి పరిస్థితి. ఎంత ఇస్తే ఏముంది? 25,000 ఇస్తారు. ఎస్, 25,000 సంవత్సరం వస్తాయి, 4 సంవత్సరాలు వస్తాయి. సో ఎంత ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అక్కడ జరిగినటువంటి పరిస్థితి, సో అక్కడ వచ్చినటువంటి వరదల బీభత్సం. ఇంకొక విషయం ఏంటంటే, దయచేసి ఈ నెలాఖరికల్లా వాతావరణ హెచ్చరికల కేంద్రం కూడా చెప్తా ఉంది. సో తుఫాన్లు బంగాళాఖాతంలో అల్పపీడనము ఆల్రెడీ ఏర్పడింది. దాదాపుగా 23, 24 తారీఖుల్లో, 23, 24 తారీఖుల్లో ఇది వాయుగుండంగాను సో తుఫానుగా మారే అవకాశం అయితే కనుక ఉంది. వాతావరణ హెచ్చరికల కేంద్రం చెప్తా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు సో ధైర్యంగా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చేది ధైర్యంగా ఉండండి.